చేయూత పెన్షన్ల డేటు ఫిక్స్ చేసిన రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలలో కొన్ని అమలు చేశామని చెప్తున్నారు. అంతేకాకుండా రేషన్ కార్డులు కూడా ఈ డేట్ కూడా చెప్తున్నారు ఇస్తాము అని. అప్లై చేసుకున్న వాళ్ళుకి ఇస్తామని, అప్లై చేసుకోని వాళ్ళు కూడా అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు కూడా ఇప్పుడు జారీ చేయబడుతున్నాయి, అవి కూడా ఇస్తామని చెప్తున్నారు. త్వరలోనే Indiramma Illu కూడా ఇస్తామని చెప్తున్నారు. 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్తున్నారు. అందులో కొన్ని అమలు అయినప్పటికీ ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నప్పటికీ ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లు కానీ హ్యాండిక్యాప్ పెన్షన్లు కానీ పెంచిన అమౌంట్తో సహా ఇస్తామని చెప్తున్నారు. ఆ డేట్ కూడా ఫిక్స్ చేశామన్నారు. మ్యాక్సిమం ఇప్పుడు దసరాకు మాత్రం ఇవ్వచ్చు అంటున్నారు. దసరాకు రిలీజ్ చేస్తామని అంటున్నారు. కాబట్టి మనకు పెన్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా మరి చాలా డిలే చేశారు నిజం చెప్పాలంటే పెన్షన్లకి, ఇప్పుడు ఇస్తామంటున్నారు. అంతేకాకుండా మనకి స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇళ్ళకు అమౌంట్ కూడా ఇస్తామని అంటున్నారు. దానికి కావాల్సిన కాగితాలు అవన్నీ సబ్మిట్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇంకా గ్యారంటీలలో ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నాయి కూడా త్వరలో చేసుకోండి అని చెప్తున్నారు. వెబ్సైట్లోకి వెళ్ళి కాగా లేకపోతే మన కార్యాలయంలోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. కరెంటు కూడా మనకు చాలామందికి ఫ్రీ కరెంట్ వచ్చింది, ఫ్రీ బస్ వచ్చింది. అంతేకాకుండా ఇంకా మిగతాయి కూడా అమలు చేస్తామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారికి. మరియు ప్రజలు కూడా కొన్ని సర్టిఫికెట్లు సబ్మిట్ చేసుకోవాలి. అది కూడా ఇన్కమ్ అడుగుతున్నారు ఈ మధ్య. పెన్షన్ రావాలి అన్న తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డు అవైలబుల్ అంటున్నారు. అది 2 lakhs లోపు అవైలబుల్గా ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు వస్తుందని, అంతకంటే ఎక్కువగా సంపాదించే వారికి రాకపోవచ్చు అని చెప్తున్నారు. మరి ఆదాయాన్ని బట్టి రేషన్ కార్డు ఇస్తామని అంటున్నారు. ఆర్థిక ఆదాయానికి మరి రేషన్ కార్డు ఇవ్వడానికి ఇన్కమ్ కూడా సబ్మిట్ చేయాలి అని కొందరు అంటున్నారు. అంతేకాకుండా కొన్ని మనం కట్టే బిల్స్ వీటిని బట్టి కూడా ఉంటుంది కదా మన ఆదాయం, జీతం చిట్టి ఇట్లాంటివి ఏమన్నా ప్రొవైడ్ చేయాలా అన్నది కూడా చెప్తారు. మనము మన దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్కి వెళ్ళి తెలుసుకుంటే మనకు వారు అంత ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎవరైనా తెలియని వారు ఉంటే వెళ్ళి తెలుసుకోండి. అంతేకాకుండా మళ్ళీ ఏంటంటే ఇప్పటికి వరకు అప్లికేషన్స్ పెట్టుకున్న వారందరికీ కూడా రేషన్ కార్డులు వస్తాయని చెప్పారు. ఎవరైనా ఇంకా పెట్టుకుని వాళ్ళు ఉంటే కార్యాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోమంటున్నారు. మ్యాక్సిమం ఈ దసరా కల్లా మనకందరికీ రేషన్ కార్డులు వచ్చేస్తాయన్నది ఇది ఒకటి మంచి విషయం.